మా రాప్తాడు మండలమే, అనంతపూర్
రాప్తాడు
ఈ సభ ఏర్పాట్లు ఏ విధంగా జరుగుతున్నాయి?
రూరల్.
ఎన్నికలు ఏ విధంగా ఉంటాయి?
బ్రహ్మాండంగా జరుగుతున్నాయి.
ఎవరి ఆధ్వర్యంలో జరుగుతున్నాయి?
ప్రకాష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో.
ఎంతమంది వచ్చే అంచనా ఉంది?
మేము 8 బస్సుల్లో వచ్చినాం. 8 బస్సుల్లో.
ఇప్పుడు మొత్తం ఎంతమంది వచ్చే అవకాశం ఉంది ఇక్కడ?
టోటలా ఒక లక్ష పైన.
టోటల్ 8 లక్షల నుంచి 10 లక్షల దాకా, 8 లక్షలు 10 లక్షల దాకా.
చెప్పు, ఏం పేరు నీ పేరు?
నా పేరు శేషు, సిండికేట్ నగర్, రాప్తాడు నియోజకవర్గం, రాజనపల్లి పంచాయతీ. ఇక్కడ ఆల్మోస్ట్ 8 లక్షల నుంచి 10 లక్షలు వచ్చేంతవరకు అవకాశం ఉంది. ఇంకా ఎక్కువ వచ్చే అవకాశం ఉందేమో మేము ఆలోచన చేస్తున్నాం. ఇంకా బాగా
మీరు ఉదయం నుంచి వచ్చినారు ఎందుకు?
మేము పొద్దున్నే ఉండాలా, అందరి దగ్గర బాగుండాలా అని చెప్పి కార్యకర్తలు అంతా ఉండాలా, మేము పని చేయాలా అనే ఆలోచన ఉద్దేశంతో మేము వచ్చాము.
వచ్చే ఎన్నికలు ఏ విధంగా ఉన్నాయనుకుంటున్నారు?
వచ్చే ఎన్నికల్లో ఆల్మోస్ట్ అన్ని పథకాలన్నీ బాగా ఆల్మోస్ట్ హ్యాపీగా చేసేసినాడు జగన్ గారు. టోటల్ జగన్ సార్ అన్నీ చేసేసినాడు. జగనే నెక్స్ట్ వచ్చేది కూడా మేము అదే ఆలోచన చేసినాం. అదే
మరోవైపు చంద్రబాబు జనసేన నేతృత్వంలో భారీ ఎత్తున ఏర్పాట్లు కూడా చేస్తున్నాం, మేమే గెలుస్తామంటున్నారు
అని ఆల్మోస్ట్ వాళ్ళంతా వాళ్ళ కసరత్తులు చేసుకుంటా అంటారు. వాళ్ళ వాళ్ళ ఎజెండా వేరు, జగన్ ఎజెండా వేరు. పేద ప్రజలకు అంతా చేస్తున్నాడు జగన్. జగన్ వచ్చే అవకాశమే ఉందని మేము పక్కాగా ఆలోచన చేసుకొని మనస్ఫూర్తిగా మనసు పెట్టి పని చేయాలా కార్యకర్తలుగా అని ఆలోచన చేసినాం.
ఏం పేరు మీ పేరు?
శేషు.